ఇక్కడ ఆ, అమ్మవారి దగ్గర బోనాల జాతరలో మీరు ప్రత్యేకంగా ఆ, బోనాలు ఎత్తుతారు కదా, దాని గురించి చెప్పండి, మీకు ఎట్లా అనిపిస్తుంది?
అవును, ప్రతి సంవత్సరం ఇరవై సంవత్సరాల పొద్దు నుండి చాలా ఇది మహిళల తల్లి అమ్మవారు ఒక మహిళ తల్లి అనుకున్నట్టుగా వరాలు ఇస్తుంది. అనుకున్నట్టుగా మేము కొత్తగా మంచి ఆరు కుండలు తెచ్చి కుండలకు పసుపు కుంకుమ అలంకారం చేసేసి నైవేద్యం అండి, భక్తితోటి నైవేద్యం అండి అమ్మవారికి యాపరమ్మలతోటి అమ్మవారి డప్పులతోటి పోలీసుల బందోబస్తుతోటి మంచి ఆనందంగా ఈ బోనాలన్న జాతర అన్నది పెట్టించి, ఈ బోనాల జాతర అన్నది లోకానికి వింతలాగా అనుకున్నారు. పిల్ల పాప అందరు బాగుండాలి, రోడ్డు మీద వెళ్ళేటోళ్ళు, బండ్ల మీద పోయేటోళ్ళు, బస్సులో పోయేటోళ్ళు అందరు చల్లగా ఉండాలని, పిల్ల పాపలతో అందరు చల్లగా ఉండాలి. పాడి పంట అంతా చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ భగవంతుడు అమ్మవారు అన్నది కన్నేసి చూసుకుంటుంది. అంత ఇంతవరకు అయితే ఇన్ని సంవత్సరాల నుండి చేస్తున్నాము, ఇన్ని సంవత్సరాలు మా ఆచారమంతులం మేము అనుకు బండారు బలగమ్మ అది అనుకున్నట్టు అమ్మవారు.